Good afternoon all of you. Welcome to AnjanTV1News. ఒకరోజు ముందుగానే పెన్షన్లను పంపిణీ చేస్తున్న మడకశిర ఎమ్మెల్యే యమ్మెస్ రాజు మరియు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం 1వ తారీఖు ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మడకశిర మండలం ఆరనంతపురం గ్రామంలో మరియు మడకశిర పట్టణం వాల్మీకి సర్కిల్లో మరియు ఆమ్దాలగొంది, గౌరీపురం గ్రామాలలో ఉదయాన్నే ఇంటింటికి వెళ్లి స్థానిక నాయకులతో, అధికారులతో కలిసి మడకశిర ఎమ్మెల్యే యమ్మెస్ రాజు మరియు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి, మండల కన్వీనర్, క్లస్టర్ ఇన్ఛార్జ్, ప్రధాన కార్యదర్శులు, బూత్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖు ఆదివారం సెలవు రోజు కావడం వల్ల 30 తారీఖు ఒక రోజు ముందుగానే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని డైరెక్ట్గా లబ్ధిదారులకి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. భారతదేశంలో ఎక్కడా కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమం ఏ ముఖ్యమంత్రి కూడా లబ్ధిదారుల ఇళ్లకు పోయి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం జరగలేదు. భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి ఏదైతే ఎన్నికల ముందు 3000 ఉన్నటువంటి పెన్షన్ 4000 చేస్తామని మాట ఇచ్చాడో, ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు వరకు పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉంది.